అధ్యక్ష, ఈరోజు సర్వే గురించి కూడా గౌరవ సభ్యులందరూ డిస్కస్ చేశారు. నేషనల్ అచీవ్మెంట్ సర్వే ఒక గోల్డ్ స్టాండర్డ్ అధ్యక్ష, నాస్ అంటారు. ఈ నాస్ సర్వే రిపోర్ట్ వచ్చిన తర్వాత అధ్యక్ష నేను చూస్తే రెండు వేల పదిహేడులో థర్డ్ గ్రేడ్ లాంగ్వేజ్ లో ఆంధ్ర రాష్ట్రం ఫస్ట్ ర్యాంక్ లో ఉండేదండి భారతదేశంలో. కరెక్ట్ గా ఇరవై ఇరవై ఒకటికి వచ్చే గల ఇరవై ఏడో స్థానానికి మనం పడిపోయాం, twenty seventh. Tenth class mathematics లో భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం ఒకటో స్థానంలో ఉంటే గత ప్రభుత్వం వల్ల అది పన్నెండో స్థానానికి పడిపోయాం. సైన్స్ లో ఫస్ట్ ప్లేస్ లో ఉంటే ఫిఫ్టీన్త్ ప్లేస్ పడ్డాం. ఇంగ్లీష్ అంటే టోఫెల్ ఏమనంటే ఇంకా టోఫెల్ అంటారు అధ్యక్ష, అది కూడా నేను ప్రజలు చెప్పదలుచుకున్నాను. టెన్త్ క్లాస్ ఇంగ్లీష్ లో మనం రెండు వేల పదిహేడులో ఫోర్త్ ర్యాంక్ లో ఉంటే గత ఐదు సంవత్సరాలు పద్నాలుగో స్థానానికి మనం పడిపోయాం అధ్యక్ష. ఫౌండేషన్ స్కిల్స్ పైన ఏసర్ ఇంకొక రిపోర్ట్ ఉంది అధ్యక్ష. ఏసర్ రిపోర్ట్ చూస్తే అధ్యక్ష, తెలుగు భాష అధ్యక్ష రెండు వేల పద్దెనిమిదిలో యాభై ఏడు పాయింట్ ఒక శాతం మంది పిల్లలు గ్రేడ్ ఫైవ్ పిల్లల్ని గ్రేడ్ టూ పైన చదవగలుగుతున్నారా లేదా అని టెస్ట్ చేస్తే యాభై ఏడు పాయింట్ వన్ ఉంటే అది ముప్పై ఎనిమిది శాతానికి పడిపోయింది. సిమిలర్లీ గ్రేడ్ ఎయిట్ లో అధ్యక్ష విచిత్రం ఏంటంటే గ్రేడ్ ఎయిట్ అంటే ఎయిత్ క్లాస్ లో రెండో తరగతి తెలుగు టెక్స్ట్ బుక్ ఇచ్చి పిల్లల్ని చదవమంటే రెండు వేల పద్దెనిమిదిలో డెబ్బై ఎనిమిది శాతం మంది చదవగలిగితే ఇరవై ఇరవై నాలుగు వచ్చేసి యాభై మూడు శాతానికి పడిపోయింది. అంటే ఒక సిస్టమిక్ డికే అనేది వచ్చేసింది. మీరు ఈరోజు చూస్తే తొంభై శాతం మంది మూడో తరగతి చదువుతున్న పిల్లలకి ఫౌండేషనల్ న్యూమరసీ స్కిల్స్ లేకుండా పోయింది అధ్యక్ష. చిక్కీ అధ్యక్ష, చిక్కీకి ఆయన ఫోటోలు అధ్యక్ష, చిక్కీకి ఆయన ఫోటో అధ్యక్ష. ఓకే అధ్యక్ష, బెల్ట్ పైన ఆయన పేరు అధ్యక్ష. పిల్లలు వేసుకున్న బెల్ట్ పైన
ఏమని రాశారండి? జగన్ అన్నారా?
జగనన్న విద్యా కానుక. అందరు చూపించాలా? స్క్రీన్ లేదబ్బా,
వద్దు, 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 వద్దు.
మీకు అందరు పంపిస్తా, అందరు చూడొచ్చు. Then విచిత్రం ఏంటంటే అధ్యక్ష, పిల్లలు రాసే వర్క్ బుక్ అధ్యక్ష, దానిపైన మాజీ ముఖ్యమంత్రి గారి ఫోటో.
అంటే పబ్లిక్ అంతా చూడాలి కదా.
ఆ ఫోటో కూడా ఎలాగొంది చూడండి అధ్యక్ష, నెల తప్పిన బాలులాగా ఉన్నది చూడండి.
ఎట్లా అంటే ఇది ఎట్లంటే ప్రతిదీ గౌరవ సభ్యులు పార్థసారథి గారు కూడా చెప్పారు. చివరికి డిక్షనరీ కూడా వదిలిపెట్టలా, అక్కడ కూడా మాజీ ముఖ్యమంత్రి గారి ఫోటో అధ్యక్ష. అధ్యక్ష గుడ్డు కూడా వదిలిపెట్టలేదు అధ్యక్ష. పాపం గుడ్డు ఏం పాపం చేసిందో కానీ రాజశేఖర రెడ్డి గారి పేరు అధ్యక్ష, వైఎస్ఆర్ ఎస్పీ గుడ్డు పైన కూడా స్టాంప్. అంటే కోడి గుడ్డుని కూడా చివరికి ప్రభుత్వం బ్రాండింగ్ వదిలిపెట్టలేదు. ఇదే అయిపోయింది. నెక్స్ట్ వస్తాను అధ్యక్ష, బ్యాగ్ అధ్యక్ష. బ్యాగ్ పైన కూడా ఆయన పేరు అధ్యక్ష.
జగన్ అన్న.
బ్యాగ్ పైన కూడా ఇక్కడ ఆయన పేరు పెట్టుకున్నారు అధ్యక్ష. అంటే ఎంత అన్యాయం ఒకసారి గౌరవ సభ్యులందరూ గమనించాలి. అంటే ఎక్కడి ఎక్కడ చూసినా ముఖ్యమంత్రి గారి పేర్లు పెట్టాలా, పార్టీ రంగులు పెట్టుకోవాలా, ఇదే లక్ష్యంతో గత ప్రభుత్వం పనిచేసింది. అంటే ఒక ప్రాపగాండా మెషిన్ గా గత ప్రభుత్వం ఈ వ్యవస్థను వాడింది అధ్యక్ష.